వరకు దొరికినంత వరకు అలా పూర్వ పద్ధతిలో చేస్తాను. అవకాశం ఉన్నందుకు పిడకలు ఉన్నాయి, పిడకలతోటి పొంగిస్తాను అన్నట్టు. ముచ్చెప్పొడి సాయ మూడు జాముల సూర్యుడు మొలక పువ్వు సాయ, మొలక పువ్వు మీద ముచ్చెప్పొడి సాయ. ఓ సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. నాలుగు జాముల సూర్యుడు మేలుకో సూర్యనారాయణ, లోకరక్షామణి దైవ చూడామణి మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. ఐదు జాముల సూర్యుడు ఆవపొడి సాయ, ఆవపొడి మీద అద్దపొడి సాయ. శ్రీ సూర్యనారాయణ హరి సూర్యనారాయణ హరి సూర్యనారాయణ హరి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. ఆవు పాలు బియ్యం పిడకలు అన్నీ రెడీ. హరి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. ఆరు జాముల సూర్యుడు అరటి పువ్వు సాయ, అరటి పువ్వు మీద పొడి సాయ. శ్రీ సూర్యనారాయణ లోకరక్షామణి దైవ చూడామణి దైవ చూడామణి హరి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ. వాలుతూ సూర్యుడు వంగపండు సాయ, వంగపండు మీద వజ్రపొడి సాయ. శ్రీ సూర్యనారాయణ లోకరక్షామణి దైవ చూడామణి దైవ చూడామణి దైవ చూడామణి మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ హరి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. ఆరు జాముల సూర్య వాలుతూ సూర్యుడు వంగ వాలుతూ సూర్యుడు గుమ్మడ పండు గుమ్మడ పువ్వు సాయ, గుమ్మడ పువ్వు మీద కుంకుమ పొడి సాయ. శ్రీ సూర్యనారాయణ లోకరక్షామణి దైవ చూడామణి గూకుతూ సూర్యుడు గుమ్మడ పువ్వు సాయ, గుమ్మడ పువ్వు మీద కుంకుమ పొడి సాయ. శ్రీ సూర్యనారాయణ లోకరక్షామణి దైవ చూడామణి.
గూకుతూ సూర్యుడు గుమ్మడ పువ్వు సాయ, గుమ్మడ పువ్వు మీద కుంకుమ పొడి సాయ. శ్రీ సూర్యనారాయణ లోక రక్షామణి దైవ చూడామణి, ఏకపారాయణ లోక రక్షామణి దైవ చూడామణి. ఏడుగురాల మీద రసత్వం రోజున వస్తున్నాడు. రసత్వం శుభాకాంక్షలు, రసత్వం శుభోదయం శుభాకాంక్షలు.